బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుని యొక్క కృప మనందరికీ తోడైండి నడిపించునుగాక. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తున్నాను ప్రియులారా. ప్రతి ఉదయమున సర్వాధికారి మనలందరినీ దర్శిస్తూ ఉన్నాడు. ఆయన శ్రేష్టమైనటువంటి వాక్కునిస్తున్నాడు. జీవంతో కూడినటువంటి వాక్కునిచ్చి మనల్ని అందరినీ దర్శించి మాట్లాడుతున్నాడు ప్రియులారా. ఈ శుభదినాన కూడా సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం. కీర్తనల గ్రంథం 84వ అధ్యాయం 7వ వచనాన్ని చదువుకుందాం. వారు నానాటికి బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురు, వారిలో ప్రతివాడును సీయోనులో దేవుని సన్నిధిని కనబడును. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం ఈ శుభదినాన దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనం నానాటికి బలాభివృద్ధి పొందినట్లుగా బలాభివృద్ధి నొందుచు ప్రయాణము చేయుదురని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా వయసునందు జ్ఞానమందు వర్ధిల్లాలని, బలాభివృద్ధి నొందాలని, ఆత్మీయతలో కూడా మనం బలాభివృద్ధి నొందాలని, ఆర్థికంగా మనం వృద్ధి చెందాలని, సమృద్ధి అయిన దేవుని యొక్క దీవెనలు మనం అనుభవించాలని, అలాగే విద్య యందు, బుద్ధి యందు, ఆరోగ్యమందు, పైరు పంటల్లోనూ, పశువుల్లోనూ, గర్భఫల విషయంలోనూ, మనం చేయు ప్రతి బిజినెస్లోనూ అన్నింటిలో కూడా బలాభివృద్ధి పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. అందుకే భక్తులు దేవుణ్ణి స్తుతించినప్పుడు, గానం చేసినప్పుడు, యెహోవా నా బలమా, నాకు కేడమైన దేవా, నిన్ను స్తుతిస్తూ ఉన్నాను అని దేవుణ్ణి ఘనపరుస్తూ ఉంటారు. నిజముగా మనకు బలమిచ్చే దేవుడు ఆయనే ప్రియులారా. మన బలాన్ని వృద్ధి చేయ దేవుడు ఆయనే. ఆయన బలముతో మనల్ని నింపుతూ దేవుడి బలాభివృద్ధి నొందిన ప్రతివాడు కూడా దేవుని సన్నిధిలో కనబడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నిజముగా మనం వృద్ధి చెందుతూ దేవుని యొక్క అడుగుజాడల్లో నడుస్తూ దేవుని యొక్క దీవెనలు అనుభవిస్తున్నటువంటి మనం అందరం కూడా దేవుని సన్నిధిలో కనబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఇక్కడ మనం చదువుకున్న మాటలో భక్తులు ప్రతివాడు కూడా, వారిలో ప్రతివాడు, బలాభివృద్ధి నొందిన ప్రతివాడు కూడా, దీవించబడిన ప్రతివాడు కూడా, వృద్ధి చెందిన ప్రతివాడు కూడా, ఆత్మలో బలపడిన ప్రతివాడు కూడా, పరిశుద్ధాత్మను పొందిన ప్రతివారు కూడా దేవుని సన్నిధిలో కనబడుతూ ఉన్నారు. లోకంలో మనం ఎక్కడ కనబడినా, లోక సంబంధమైన, శరీర సంబంధమైన, సాతాను సంబంధమైన, ఇంకా ఇహలోకంలో ఏ రకమైనటువంటి పరిస్థితుల్లో వ్యక్తుల మధ్య లేక సమాజంలో మనం కనబడితే మనకు ఆశీర్వాదం లేదు ప్రియుల. కానీ ఇక్కడ భక్తుడు మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, వారు దేవుని సన్నిధిలో కనబడును అని వ్రాయబడు. దేవుని సన్నిధిలో నిశ్చయముగా మనం కనబడతాం. అది పగలైనా రాత్రి అయినా దేవుని సన్నిధిలో ఉండాలని మనం చూస్తూ ఉంటాం. అందుకే గ్రంథంలో ఏమని వ్రాయబడి ఉన్నది అని అంటే, దేవుని సన్నిధిలో ఒక్క దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని వ్రాయబడింది. ఈ మాటను నమ్మి పరిపూర్ణ విశ్వాసంతో భక్తి కలిగినటువంటి వారందరూ కూడా, ప్రతి వారు కూడా దేవుని సన్నిధిలో కనబడుతూ ఉన్నారంట ప్రియులారా. దేవుని స్తోత్రములు కలుగును గాక. ప్రభు సన్నిధిలో చేరిన మనమందరం కూడా ఈలాగున దేవుని యొక్క అడుగుజాడల్లో నడుస్తూ దినదినము బలాభివృద్ధి నొందుతూ ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా మనం ఫలిస్తూ దేవుని సన్నిధిలో కనబడే వారముగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. అట్టి వారందరూ కూడా రెట్టింపు దీవెన ఆశీర్వాదాన్ని పొందుతూ ఉన్నారని దేవుని యొక్క వాక్యం తేటగా తెలియజేస్తుంది. అందుకే వారు మానక దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నారు. అందుకే వారు మానక దేవుని స్తుతిస్తూ ఉన్నారు. అందుకే వారు మానక దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. అందుకే వారు దేవునికి అర్పణలు ఇస్తూ ఉన్నారు. అందుకే వారి జీవితాలను దేవునికి సమర్పిస్తూ ఉన్నారు. ఈలాగున ప్రభు సన్నిధిలో చేరిన మనం అందరం కూడా నానాటికి వృద్ధి చెందుదుము గాక, ఆత్మలో బలపడదుము గాక, ఆర్థికపరమైన అవసరతలన్నీ తీర్చబడును గాక, సంపూర్ణ ఆరోగ్యం కలుగును గాక. దేవుని యొక్క దీవెనలు మీరు పొందుకొని భక్తులు అబ్రహాం, ఇస్సాకు, యాకోబులు దేవుని మార్గంలో వర్ధిల్లినట్లుగా మీరందరూ కూడా వర్ధిల్లాలని, బలాభివృద్ధి నందాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి కృపా భాగ్యం ప్రభు సన్నిధిలో చేరిన మనందరికీ కూడా సర్వాధికారి సమృద్ధిగా అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లిస్తున్నాను. యేసుక్రీస్తు నామములో ఈ శుభదినాన మమ్మల్ని అందరినీ మీరు ప్రేమించి మీరు ఇచ్చిన లేఖన భాగమును బట్టి కీర్తిస్తున్నాను తండ్రి. నిజముగా మీరు ఇచ్చిన మాట ప్రకారం మేము నానాటికి బలాభివృద్ధి నొందాలని మీరు కోరుకుంటూ ఉన్నారయ్యా. కోట్లాది వందనాలు. బలాభివృద్ధి నొందిన ప్రతి వారు కూడా దేవుని సన్నిధిలో కనబడాలని మీరు కోరుకుంటూ ఉన్నారు. అలాగే మమ్మల్ని అందరినీ మీ సన్నిధిలో స్థిరపరిచినందుకు స్తుతిస్తున్నాను. మీ మాట ప్రకారం జీవించే కృపనిచ్చినందుకు స్తుతిస్తూ ఉన్నానయ్యా. ఇంట బయట, సంఘంలో, సమాజంలో మీ కొరకు బలమైన సాక్షులముగా మేమందరము నిలబడినట్లుగా మహిమ కార్యం మీరు జరిగించినందుకు స్తుతిస్తూ మీ సన్నిధిలో చేరిన మీ బిడ్డలందరినీ కూడా మీరు ఆశీర్వదించి వారికి ఉన్న వ్యాధి బాధలన్నీ కొట్టివేసి అద్భుతమైన మీ దీవెన ఆశీర్వాదాలు సర్వసమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మేలుతో ప్రతి బిడ్డను తృప్తిపరచమని అలాగూ విద్య యందు, బుద్ధి యందు, ఆరోగ్యమందు కాపాడమని ప్రార్థిస్తూ వారి బిజినెస్లోను, వారి పైరు పంటల్లోను, వారి విద్యాబుద్ధుల్లోను, ప్రమోషన్లోను, ఆత్మీయ జీవితంలోను అన్ని విషయంలో మీ బిడ్డలు మీ దీవెన ఆశీర్వాదములు పొందుకొని మీ కొరకు బలమైన సాక్షులుగా నిలబడినట్లుగా మీ సన్నిధిలో ఉన్నటువంటి ప్రత్యేకమైన దీవెనలన్నీ కూడా మీ బిడ్డలు అనుభవించుదురుగాక. ఈ ఉదయకాల దీవెనల చేత మీ బిడ్డలందరూ తృప్తిపరచబడదురుగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తివంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించి ఆయన మేలుల చేత మనలందరినీ తృప్తిపరచునుగాక. ఈ ఉదయకాల దీవెనలు ఆశీర్వాదం ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ ఘనత ప్రభావములు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.